ఒక్కోసారి మనం బిజీగా ఉండడం వల్ల అంటే మొక్కలకి అందించాల్సిన ప్రాపర్ స్ప్రేయింగ్ విధానం కానివ్వండి, ఫర్టిలైజర్స్ ఇవైతే అంటే ఒక మొక్కకి ఏదైతే అవసరమో కొన్ని కొన్ని సార్లు మర్చిపోవడం వల్ల లేకపోతే ఏదో పనిలో ఉండడం వల్ల అవుట్ ఆఫ్ మైండ్ అయిపోతాం కాబట్టి, సో దానికి సంబంధించి ఏ టైంకి దానికి ఫర్టిలైజర్ అనేది అందించాలి, ఏ టైంకి స్ప్రేయింగ్ చేయాలి, ఏ టైంకి ఇంకా వేరే అన్నీ కూడా చేయాలి ఏంటి అనేసి Anand Crop Guru అనేటువంటి యాప్ ఒకటి అందుబాటులో అయితే ఉంది. ఎవరైతే పొలంని మెయింటైన్ చేస్తారో వాళ్ళకి హెల్ప్ అయ్యే విధంగా, వాళ్ళని కంప్లీట్ ప్రాపర్ గైడ్ చేసే విధంగా వీళ్ళు ఒక యాప్ని అయితే క్రియేట్ చేశారు. సో యాప్ అనేది ఎలా పనిచేస్తుంది ఏంటి అనేది మనం ఇక్కడ ఉన్నటువంటి స్టాఫ్ మెంబర్ కిరణ్ గారిని అడిగి తెలుసుకుందాం. సో కిరణ్ గారు, మీ యాప్ గురించి చెప్పండి.
ఇది మేము కొత్తగా స్టార్ట్ చేసాం మేడం 2018లో Anand Crop Guru అని చెప్పేసి. అంతకుముందు మాది డాక్టర్ క్రాప్ గురు అని ఉంటుండే. అయితే ఇప్పుడు కొత్తగా దాన్ని Anand Crop Guru అని చెప్పి మోడిఫై చేసినామట. దాన్ని మనం ప్లే స్టోర్లోకి వెళ్ళి డౌన్లోడ్ చేసేసుకొని, అంటే అక్కడ లాంగ్వేజ్లో ఇప్పుడు ప్రజెంట్ అయితే 5 లాంగ్వేజ్లో యాడ్ చేసాం madam. Hindi, Telugu, Gujarati, Kannada and Marathi. So A state వాళ్ళ రైతులు అందులోకి వెళ్ళి ఆప్షన్ ఉంటుంది అక్కడ. తెలుగు వాళ్ళైతే తెలుగు, కన్నడ వాళ్ళైతే కన్నడ, తమిళ వాళ్ళైతే తమిళ, అన్నీ మేము మెన్షన్ చేసినాం అనమాట. ఒక రైతు ఎవరికి ఫోన్ చేసి అంటే ఎవరికి ఫోన్ చేసే అవసరం లేకుండా ఆయన ఇంట్లో కూర్చొని దీన్ని డౌన్లోడ్ చేసుకొని, అంటే అందులో అన్ని షెడ్యూల్స్ ఉంటాయి. ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ టమాటో ఉంది, ఆ టమాటోకి ఏ స్టేజ్లో ఏం కొట్టాలి, ఏ పురుగు అటాక్ అయితే దేని ఏ మందు కొట్టాలని కంప్లీట్ మేము షెడ్యూల్ పెట్టాం మేడం. అది మొత్తం ఫ్రీ ఆఫ్ కాస్ట్. అంటే డౌన్లోడ్ చేసేటప్పుడు కూడా ఒక రూపాయి అడగదు. దానికి కాల్ చేసి కూడా ఎవరు పేమెంట్ చేయట్లని ఏం ఆప్షన్ ఉండదు. అంటే ఓటీపీ కూడా ఎక్కువ ఏం తీసుకోదన్నమాట. సో దాన్ని అంటే కంప్లీట్ అన్ని రకాల ప్యాడీ అయినా, టమాటో అయినా, హార్టికల్చర్ క్రాప్స్ అన్నీ కూడా అందులో మన అన్ని షెడ్యూల్ చేసి పెట్టేసినాం అనమాట.
సో ఇది పేయబుల్ అయ్యే యాప్ లేకపోతే అంటే ఫార్మర్స్కి కొంచెం దీనిపైన నాలెడ్జ్ తక్కువ ఉంటుంది కదా నార్మల్గా మనకి పొలాల్లో పనిచేసే వాళ్ళకి. సో వాళ్ళకి అర్థం అవ్వాలంటే పర్టికులర్గా ఒక ట్రైనింగ్ వీడియోనో ఏమంటే గైడెన్స్ ఇచ్చేలాగా ఏమైనా అవైలబుల్ ఉందా? వాళ్ళకి అర్థమయ్యేలాగా మీరు ఎలా చేస్తారు?
వాళ్ళకి అంటే మేము కాల్ చేసి వాళ్ళకి చెప్తా ఉంటాం మేడం. అంటే ఈ విధంగా డౌన్లోడ్ చేయండి, అంటే ఈ విధంగా ఉంటుంది. దానికి సపరేట్ అంటే వీడియో ఉంది, బట్ అది మరాఠీలో ఉంది. దాన్ని ఇంకా మేము తెలుగులోకి పంపించాలి, ఎందుకంటే కొత్తగా మేము తెలుగు స్టార్ట్ చేసాం కాబట్టి అట్లా.
స్టార్ట్ చేసి సో ఇప్పుడు అంటే ఎప్పుడు స్టార్ట్ చేశానన్నారు, ఇది రెస్పాన్స్ ఎట్లా ఉంది మీరు ఇప్పటివరకు తీసుకున్న?
ఇది చాలా బాగుంది మేడం. ప్రతి ఒక్క farmer ఇప్పుడు ఆయనకి అంటే అందులో మా ప్రొడక్ట్సే ఉండదు, అంటే మా ప్రొడక్ట్సే తీసుకోండి అని ఏముండదు. అంటే ఏ మన ప్రోడక్ట్ బెటర్ రిజల్ట్ వస్తుందో అవన్నీ అందులో యాడ్ చేసాం అన్నమాట. వేరే కంపెనీస్ కూడా యాడ్ చేసినాము. అంటే ఓన్లీ మన కంపెనీ తరపున కాదు, ఒక రైతు నుండి అట్లా ఆయన పాయింట్ ఆఫ్ వ్యూ నుండి చూస్తే ఇట్లా అన్ని కంపెనీస్ అంటే ఈ స్టేజ్లో ఏ ఏ పంట కొట్టండి అన్నట్టు. అంటే అది మా దగ్గర మంచి వెల్ ట్రైన్డ్ వీళ్ళు అగ్రోనమిస్ట్ వాళ్ళు ఉన్నారనమాట. వాళ్ళు తయారు చేసింది. వాళ్ళు మా ప్రొడక్ట్స్ ఓన్లీ యాడ్ చేయలేదు అందులో. ప్రతి ఒక్క ప్రోడక్ట్ యాడ్ చేసి ఏ ప్రోడక్ట్ వాడితే మంచి క్రాప్ దిగుబడి వస్తుందని చెప్పి అది చేసినాం అనమాట.
Thank you so much అండి.
సో నిజంగా ఇది ఒక బెస్ట్ ఆప్షన్ అని చెప్పొచ్చు. ఎందుకంటే మనం ఏదైనా మర్చిపోయిన విషయాలు ఉంటే కానివ్వండి, లేకపోతే టైం చూసుకోకుండా ఒక్కోసారి తక్కువ టైంలోనే కొట్టేస్తుంటాము, లేకపోతే ఒక్కోసారి అసలు ఎక్కువ లాంగ్ గ్యాప్ అనేది ఇచ్చేస్తుంటాము. సో అట్లాంటి డిస్టర్బెన్స్లు ఏమీ జరగకుండా రీసెంట్గానే ఇది స్టార్ట్ చేశారని చెప్తున్నారు, యాప్ లాంచ్ చేశారు. అయితే దీని రెస్పాన్స్ చాలా బాగుందంట. ఎందుకంటే నిజంగా farming చేసే వాళ్ళకి చాలా బాగా ఉపయోగపడుతుంది. సో మీలో ఎవరైనా ఈ farming కి సంబంధించి లైక్ ఇలా చేయాలి అని అనుకుంటే మటుకైతే మామూలు మనం ఆండ్రాయిడ్ ఫోన్స్లో ప్లే స్టోర్లో మాత్రం అవైలబుల్ ఉందట ఈ యాప్. సో Anand Crop Guru అనే యాప్ని డౌన్లోడ్ చేసుకుంటే ఆ షెడ్యూల్ అంతా దాంతోపాటు గైడెన్స్ కూడా ప్రాపర్గా ఇచ్చే విధంగా వీళ్ళు ఆ యాప్ని అయితే సెట్ చేశారు.
ప్రదర్శన అన్ని రకాల రైతులకు సంబంధించినటువంటి మిషన్స్ కానీ, మరి విత్తనాలు కానీ, మరి మెడిసిన్ కానీ, మరి చాలా రకాలైనటువంటి మరి కిసాన్ మేళాలో ప్రదర్శించడం చాలా సంతోషమైన విషయం. చాలామంది ప్రజలు కూడా పార్టిసిపేట్ చేస్తూ ఉన్నారు. దీనివల్ల రైతులు నేర్చుకుని, రైతులు కాని వాళ్ళు కూడా నేర్చుకొని రైతులు చేసే వాళ్ళకు కూడా వారు చెప్పే అవకాశం ఉంది. కాబట్టి మరి దీనివల్ల ఎంతో అవగాహన కలిగి వాళ్ళు ఎంతో జ్ఞానాన్ని సంపాదించుకోవడానికి, వ్యవసాయం చేయడానికి కూడా ఉపయోగపడుతుందని నేను భావిస్తూ ఉన్నాను. ఏది ఏమైనా ప్రభుత్వం ఇటువంటి కార్యక్రమాలు 6 నెలలకు ఒకసారి పెట్టాలని మేము కోరుతా ఉన్నాం. సంవత్సరానికి ఒకసారి కాకుండా 2 ప్రాంతాల్లో పెట్టాలి. ఒకసారి హైటెక్ సిటీ, ఒకసారి ఇంకేదన్నా ప్రాంతంలో పెడితే బాగుంటుందని భావిస్తూ ఇంకా కూడా దీని మీద ఇంకా మొబిలైజేషన్ ఎక్కువ కావాలనేది నా అభిప్రాయం. ఎందుకంటే చాలా మటుకు మొబిలైజేషన్ ఉండదు. ఆ మొబిలైజేషన్ ఎక్కువ ఉంటే చాలామంది పార్టిసిపేట్ అవుతారు. చాలా పరికరాలు ఇప్పుడు ట్రాక్టర్లు కానీ, జేసీబీలు కానీ, రోటావేటర్స్ కానీ, మరి స్ప్రే చేసే మందులు కానీ, ఇటువంటి చాలా చక్కగా అమర్చబడింది. వాటిని సబ్సిడీకి ఇచ్చే ప్రయత్నం చేయాలని నేను ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తున్నాను. ఎందుకంటే కంపెనీ వాళ్ళు అమ్ముతున్నారు కాబట్టి కంపెనీ వాళ్ళ గవర్నమెంట్ ఏమైనా సబ్సిడీ ఇస్తే తీసుకుపోవడానికి ఎక్కువ ఆస్కారం ఉంటుందని నేను నా యొక్క విజ్ఞప్తి. పాతకాలం సిస్టంలో చేసినటువంటి వ్యవసాయము అది కరెక్టే. కొత్త తరంలో వచ్చిన కొద్దీ ఈ పరికరాల వల్ల ఏమవుతుందంటే ఓరనాటు వేయడము, కలిపి తీయడము, మరి రూటావేటర్ అనేది గడ్డికి మందు కొట్టడము, ఇటువంటి ఈ కాలంలో అవసరం. లేబర్ తగ్గింది. వాస్తవంగా చెప్పాలంటే లేబర్ తగ్గింది. లేబర్ తగ్గడం కారణం ఏంటంటే లేబర్ పిల్లలంతా చదువుకుంటున్నారు, డెవలప్ అయ్యిండ్రు, దాని గురించి అభ్యంతరం లేదు. కానీ ఈ కాలం వల్ల తక్కువ మందితోని ఎక్కువ వ్యవసాయం చేయడానికి అవకాశం ఉన్నది. మ్యాక్సిమం చూస్తూ ఉన్నాం, చాలా కష్టాలు ఉన్నాయి, లాభాలు కూడా ఉన్నాయి. ఈ పరికరాల వల్ల చాలా లాభం ఉంది. గవర్నమెంటు ప్రతి దాంట్లో కూడా సబ్సిడీ ఇచ్చి రైతులకు అందుబాటులో ఉంచాలి. మండల్ లెవెలనా లేకపోతే agriculture ఆఫీస్ లెవెలనా ఈ మందు స్ప్రేలు కానీ, ఈ ట్రాక్టర్లకు సంబంధించినవి కానీ, వీటిని ఎక్కువ గవర్నమెంట్ ప్రోత్సహిస్తే వ్యవసాయం బాగా అభివృద్ధి చెందుతుందని నా అభిప్రాయం.